చందుర్తి మండల సాధారణ సర్వసభ్య సమావేశం ఆదివారం సాదాసీదాగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ హాజరై మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన నలభై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు రాజకీయ జన్మనిచ్చిన చందుర్తి మండలంతో విడదీయలేని అనుబంధం ఉందని అన్నారు. ఇదే సభలో సభ్యునిగా ఉన్న తాను పద్దెనిమిది సంవత్సరాల అనంతరం శాసనసభ్యుడి హోదాలో కూర్చుండడం నూతన అనుభూతిని ఇచ్చిందని వారన్నారు. నిత్యం ప్రజాసేవలో ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నట్లయితే అదే ప్రజల దీవెనతో చట్టసభలో ఉండొచ్చనడానికి నిదర్శనం తానే అని అన్నారు. విమర్శలు ప్రతి విమర్శలు ఎన్నికల సమయాల్లోనే ఉంటాయని మండల అభివృద్ధిలో అందరి సలహాలు తీసుకుంటామని అన్నారు. జూలై మూడవ తారీఖుతో ఎంపీటీసీ జెడ్పీటీసీల పదవీ కాలం ముగుస్తూ ఉండడంతో వారికి సలహాలు సూచనలు చేశారు. అనంతరం సభ్యులను శాల్వతో సన్మానించారు. చందుర్తి ప్రజల చిరకాల వాంఛ అయిన చందుర్తి మోత్కరావుపేట రోడ్డు అటవీ శాఖ అనుమతులు రానున్న పది పదిహేను రోజుల్లో పూర్తి చేసి వర్షాకాలం ముగియగానే ఆ రోడ్డు పనులు పూర్తి చేస్తామని తెలిపారు. మండల కేంద్రంలోని యాభై నాలుగు సర్వే నెంబర్లు గల నలభై ఐదు గుంటల భూమిలో ఇరవై గుంటల స్థలాన్ని ఎస్సీ హాస్టల్ భవన నిర్మాణానికి, మిగతా స్థలాన్ని గ్రామంలోని భూముల నిరుపేదలకు అందజేసి ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున అందజేస్తామని అన్నారు. మండలంలోని వివిధ గ్రామాల్లో భూముల నిరుపేదలను గుర్తించి తనకు సమాచారం ఇచ్చినట్లయితే ప్రభుత్వ భూమిని పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, ఒకవేళ ఆయా గ్రామాల్లో ప్రభుత్వ భూమి అందుబాటులో లేనట్లయితే నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కొని ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మండలంలోని అంతర్గత రోడ్డు, సీసీ రోడ్డు నిర్మాణాలు, ఇతర సమస్యలు త్వరితగతిన పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P chairman Yalakonda Aruna, Z P T C Nagam Kumar, M P P Bairagoni Lavanya, అధికారులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మహిళా శక్తి ప్రోగ్రామ్ లో భాగంగా మన మండలంలో యూనిఫామ్స్ అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి యూనిఫామ్స్ కూడా రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది మందికి కుట్టి. మహిళా శక్తి ప్రోగ్రామ్ లో భాగంగా మన మండలంలో యూనిఫామ్స్ అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి యూనిఫామ్స్ కూడా రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది మందికి కుట్టి ఫేజ్ లో తీసుకున్నారు. అందులో మళ్ళీ సెకండ్ ఫేజ్ లో ఇస్తామన్నారు. కాకపోతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ పేర్లు అయితే తీసుకున్నాము. ఇంకా ఉంటే కనుక తీసుకుంటాం.
మరి మాకు చెప్పలేదు కదా మీరు.
జస్ట్ నిన్ననే మేడం ఫోన్ చేసి చెప్పాను, నిన్న రా
మాకు ఇవాళ మీటింగ్ కాబట్టి మీరు అంతే కదా. ఎట్లా కూడా అని అంటున్నాను. ప్రజాప్రతినిధులు నిన్న కూడా అడిగినా.
అంటే వాళ్ళకు కూడా అప్పుడే వచ్చింది అని చెప్పి.
ఆయా ఏజెంట్ దగ్గరికి పోయి, ఆయన జెడ్పీ దగ్గరికి పోయి, ఎంపీ దగ్గరికి పోయి ప్రోగ్రామ్ అంతా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తారు. కొంచెం వాళ్ళతో ప్రపోజ్ చేసుకో.
ఓకే సార్, తప్పకుండా సార్. ఇట్లాంటి ఆ ప్రాబ్లం చూసుకుంటాం సార్.
నేను కొంచెం లేట్ చేయడం వల్ల ఎన్ఆర్జిఎస్లో థర్టీ టూ ల్యాక్స్ అయింది సార్. అది మన టోటల్ అమౌంట్ క్లోజ్ కాలేదు, అప్పటికే క్లోజ్ చేశారు ఆన్లైన్.
ఆన్లైన్ క్లోజ్ అవుతుంది. ఆన్లైన్ ఓపెన్ చేసి ప్రజలకు పనులకు తీసుకోవచ్చు కదా.
ఓకే, తీసుకొస్తారు సార్.
నేను కన్ఫ్యూజ్ కాదు, నేనేమంటున్నా మీకు అందులో సపోజ్ ఆన్లైన్ ఓపెన్ చేపిస్తా, చేపిస్తే మనం తీసుకోవచ్చు కదా.
తీసుకోండి సార్, చెప్పండి.
మౌదల్ ఎనిమిది ఎంపీటీసీ.
తీసుకురావాలి, ప్రజల మధ్యలో ఉండాలనేటువంటి ఆలోచన, వచ్చామా వెళ్ళామా అనేటువంటి ఆలోచన కాకుండా, ఆలోచన లేకుండా ఖచ్చితత్వం అనేటువంటి నియమావళిని పాటించి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం ధ్యేయంగా పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా అధికారులకు సూచన చేస్తున్నాను. ఒక అధికారికి ఒక ఫోన్ పోతే ఇంత చిన్న పనికి ఫోన్ అని చెప్పనే మాట ఒక అధికారి అన్నట్టుగా విన్నాను. నేను గట్లాపూర్ మండల పరిషత్ సమావేశం చెప్పినా, మేడ్చల్ చెప్పిన ఈరోజు కూడా చెప్తున్నాను. మీకు చిన్న పని కావచ్చు, నాకు చిన్న పని కావచ్చు, కుమార్ గారి చిన్న పని కావచ్చు, జడ్పీ చైర్మన్ గారి చిన్న పని కావచ్చు, ఎంపీపీ గారి చిన్న పని కావచ్చు, కానీ వచ్చిన వారికి చిన్న పని కావచ్చు. మీ దగ్గరకు వచ్చిందంటే ఆ పని చేయలేదంటేనే మా దగ్గరికి వస్తున్నారు. ఎంపీడీ దగ్గరకా, సర్పంచ్ దగ్గరకా, ఎంపీ ఎంపీటీసీ, ఎమ్మెల్యే దగ్గర. అప్పుడు ఫోన్ వచ్చినప్పుడు ఏ చిన్న పని ఫోన్ చేస్తారంటే మీరు ఒకరు పని చేసి పెట్టుంటే మీకు ఫోనే రాదు. పాజిటివ్ మూడ్లో ఉండండి. అధికారులు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నారు, పాజిటివ్ మూడ్లో ఉండండి. ఏ రిప్రజెంటేషన్ వచ్చినా పాజిటివ్ మూడ్లో థింక్ చేయండి. దరఖాస్తు రాగానే ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నది, అతను వచ్చిన కష్ట ఆ వినియోగదారుడి మీద చూపించకుండా, ప్రజల మీద చూపించకుండా పాజిటివ్ మూడ్లో మీరు మీ ప్రభుత్వం ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని ఫ్రెండ్లీ మీతో ఉంటుందని చెప్పి కూడా ఇదివరకు మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా నా వ్యక్తిత్వం మీరు చూశారు, నేను ఫ్రెండ్లీగా ఉంటాను, నేను మీ అందరితో ఒక సోదరుడు ఉంటాను. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మంది ఎనిమిది సంవత్సరాలుగా ఉంటున్నాను ఒక అధికారి, పది సంవత్సరాలు ఉంటున్న ఒక అధికారి, నా పోస్టింగ్ ఇక్కడ మొదలైంది, ఇక్కడ ప్రజలు సాఫ్ట్ కార్డు చెప్తున్నారు. మరి అలాంటి సాఫ్ట్ కార్డు ప్రజల కష్టాలు ఉన్నప్పుడు మీరు పనిచేయాలి కదా అనేటువంటి ఆలోచన కూడా అధికారులు తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను ప్రధానంగా మీకు చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. అనేక సమస్యలు ఉన్నాయి, అది నేను ఈ శాఖను చెప్పదలుచుకోలేను. అనేక శాఖలలో అనేక మంది నిరంతరం కార్యాలకు వస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంఆర్ఓతో ఒకటే విషయం చెప్పాను, పదవ తరగతి విద్యార్థులు నేను కూడా సర్టిఫికేట్ కోసం వచ్చి ఇబ్బంది పడ్డాను, తర్వాత ఇబ్బంది చూస్తున్నా. పదవ తరగతి పాస్ అయ్యి వచ్చిన విద్యార్థికి ఇరవై నాలుగు గంటలు స్పెషల్ మెసేజ్ ద్వారా మీరు కరీంనగర్లో ఉన్నా, సిరిసిల్లలో ఉన్నా సర్టిఫికెట్ అందాల్సిందే చెప్పినా లేదు, మాకు రెండో టైం రెండు టైం ఇచ్చింది. ఆ రోజు నుంచి పదో తరగతి పాస్ అయిన తర్వాత సర్టిఫికెట్స్ ఎస్ఎస్సి మేము అక్కడ వచ్చే లోపల ఇక్కడ ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి అనేది ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అది కొంచెం మార్పులు చేసి జరుగుతూ ఉంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి అధికారి మనకు ఆ మీటింగ్ ఉంది, ఈ మీటింగ్ ఉందని రాకుండా ఉండకుండా. నేను ఇంతకుముందు ఒక మాట అన్నాను, జిల్లా పరిషత్ సభ్యుడిగా మండల పరిషత్లో ఉదయం తొమ్మిదిన్నరకు ఆఫీస్కి వచ్చేవాళ్ళు, పోయేటప్పుడు సాయంత్రం ఐదు గంటలకు వచ్చి పోయేవాళ్ళు. మీరు కూడా మీకున్నటువంటి టూర్లో ఇతర గ్రామాలు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడేటప్పుడు కూడా ఖచ్చితంగా మీ ఆఫీస్ ఉదయం వచ్చి ఒక గంట సేపు ఉండి టూర్కి వెళ్ళి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తేనే ఆ గ్రామంలో ఆ మండలంలో ఉన్నటువంటి ఏదైనా సమస్యకు మీరు చేసిన వాళ్ళు అవసరమైనటువంటిది దయచేసి గమనించిన సందర్భంగా నేను కోరుతూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య మోత్కురావుపేటకు సంబంధించిన రోడ్డు ఏదైతే ఉందో చందుర్తి మోత్కురావు రోడ్డు పైన కూడా పలు సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అటవీ శాఖ అనుమతులు రాకపోవడం వల్ల ఇబ్బంది అంటే అది కూడా అటవీ శాఖ అనుమతికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని పూర్తి గావింపజేసినాం. కొంతమంది ఇది రాదు కాదు, అటవీ శాఖ అనుమతులు రావు, ఈ రోడ్డును మర్చిపోవాల్సిందని చెప్పని కూడా అంటున్న సందర్భంలో నా దృష్టికి వచ్చిన సందర్భంలో కూడా కమిట్మెంట్ తోని అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ గారు కూడా సీరియస్ కావడంతో మాడాల మరిమడ్ల రోడ్డు పనులు ప్రారంభమైన ఇది కూడా వీలైనంత తొందరలో నా లెక్క ప్రకారం మరో పది పదిహేను రోజులు అటవీ శాఖ అనుమతులు రాగానే ఫేజ్ వన్ తర్వాత ఫేజ్ టూ కూడా మరో పదిహేను అంటే నెల రోజుల తర్వాత ఈ వర్షాకాలం పోగానే రెండు వేల పదిహేనులో మంజూరు కాబట్టి నిధులు ఉన్నాయి. ఆ రేట్లతో పనిచేయమని చెప్పిన అధికారులు చెప్తే దాన్ని టెండర్ రద్దు చేసి కొత్తగా మళ్ళీ టెండర్ పెట్టి ఆ కార్యక్రమం కూడా అమలు చేస్తూ దీర్ఘకాలిక చందుర్తి మండలానికి సంబంధించిన రోడ్లు కూడా మనం పూర్తి చేయడం కోసం ఈ ప్రభుత్వం ముందు ముందంజలో ఉంటుందని మాట సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఇంచుమించు ఏదైతే మహిళా సంఘాలు ఇంచుమించు ఎనిమిది వేల పైచీలకు సభ్యులు ఉన్నట్టుగా మహిళా ఏపీ.